కాశ్మీర్లో జరిగినటువంటి సన్నివేశానికి, అన్యాయానికి దాన్ని అందరం కూడా ఖండిస్తున్నాం కాబట్టి భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడు ఖండిస్తున్నాడు. హిందువులా, ముస్లింలా, ఎవరులే. ఈరోజు మంది సమైక్యమైనటువంటి ఉదయగిరి హిందూ, ముస్లిం, క్రైస్తవులు కలిసి ఉన్నటువంటి ఊరు మంది ఉదయగిరి. అట్లే ఉంటున్నాము. ఎప్పుడు కూడా ఇబ్బందులు రాలేదు. ఈరోజు కాశ్మీర్లో చేసినటువంటి దుర్మార్గం, మన కావలబ్బాయి కూడా ఒక ఆయన చనిపోవడం జరిగింది. దానిలో అట్లే మరి విశాఖపట్నం ఆయన కూడా ఒక ఆయన కాల్చి చంపారు. భార్యను వదిలేసి భర్తను చంపినటువంటి విధానాన్ని మనం అందరం చూశాము. అది చాలా దుర్మార్గమైన, మానవత్వం లేని మనుషులు చేసేటటువంటి పని అది. అట్లా చేశారు వాళ్ళు. ఈరోజు వెంబడే కూడా హోమ్ మినిస్టర్ కూడా వెళ్ళాడు. ఆయన ప్రభుత్వం చేయాల్సి ఉన్నాయని చర్యలన్నీ, జాగ్రత్తలన్నీ తీసుకున్నాయి కూడా. అయినా కానీ దుండగుల ముందు ఎవరు కూడా ఏమి ఆగరు. అది మనం చూస్తూనే ఉంటాం. ఈ బాంబు, ఈ మైనింగ్లు పెట్టటము, కాల్చటము, మరి జమాలను చంపేయటము, పోలీసులను చంపేయటము, ఇవన్నీ దుర్మార్గమైన కథలు జరుగుతున్నాయి. ఇవన్నీ పోవాలంటే దేశ ఆర్థిక పరిస్థితులు కూడా చక్కబెట్టాలా, చక్కబెట్టేదానికే అందరూ కూడా కృషి చేయాలనేది భారతీయులమంతా ఏకతాటి మీద ఉండేటటువంటి దేశం ఏదన్నా ఉందంటే భారతదేశమే. అవన్నీ అందరికీ కూడా తెలుసు, చదువుకున్న ప్రతి పౌరుడికి తెలుసు, మరి ప్రతి ఒక్కడికి కూడా తెలిసినటువంటి విషయం. ఈరోజు అన్ని విధాలా మనం అందరం ఒకటిగా ఉంటే గానీ భారతదేశాన్ని రక్షించుకోలేము, పద్ధతిగా నడవలేము, మనం కూడా బాగుపడలేము. ఇవన్నీ కూడా మీకు అందరికీ తెలుసు. నేను మరి మైక్ లేకుండా పెద్దగా మాట్లాడలేను ఆరోగ్యరీత్యా. ఇప్పుడు ఇంతటితో నేను